అందరికీ
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
హాయ్ అండి అందరికీ అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. నిన్న భోగి కదా, ఈరోజు సంక్రాంతి, రేపు కనుమ కదా. ఈరోజు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. పొద్దుగాల అయితే మేము పోలేలు చేసుకొని తిన్నాము. తిని ఇప్పుడైతే బజ్జీలు చేస్తున్నా రేపటి కోసం. ఇవి ఇక రేపు బజ్జీల పండుగ కదా, రేపు బజ్జీలు బజ్జీలు చేస్తున్నా. ఈరోజు అయితే బజ్జీలు చేస్తున్నాం కదా. ఈ బజ్జీలల్లో ఏమేమి కలిపినా చూడండి. వీటిలల్లా పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు దంచి, మళ్ళా ఇంకేంటంటే కొత్తిమీర, పుదీనా, కలేమాకు, మళ్ళా ఇంకా ఇవేంటివి మంచి నువ్వులు, పెసరపప్పు, జీలకర్ర, వామ అవన్నీ వేసి చేసిన నూకల పిండితోటే మొత్తము మంచిగా వస్తాయి టేస్ట్ అయితే నూకల పిండితోటి చేస్తే. అవిట్లల్లా గోధుమ పిండి వేసుకోవాలి కొంచెం, ఎందుకంటే బిళ్ళలు రావాలంటే గోధుమ పిండి వేసుకోవాలి. అవి అవిట్లల్లో అయితే గోధుమ పిండి అవసరం లేకుంటుంది. మురుకులల్లో వామ, జీలకర్ర, మంచి నువ్వులు వేసుకోవాలి. ఇంకా అవన్నీ వేసుకుంటే ఇవి దిగదు కదా, సేగుపిట్ట దిగదు కాబట్టి అవి వేసుకోవద్దు. టేస్ట్ అయితే సూపర్ వస్తాయి నూకల పిండితోటి. శనగపప్పు అయితే అస్సలు వాడం మేము. ఒకసారి చూడండి, ఇవి మనము బాండిలా ఇట్లనే వేస్తే చెయ్యి కాలుతుంది కదా. కింద కట్టెల పొయ్యి మండుతుంటే ఇట్లా వేస్తుంటే చెయ్యి అంతా సెగదాకుతుంది కదా. ఇట్లా వేయకుండా ఏం చేయాలంటే, ఇగో ఇది ఉంది కదా జల్లి గంట, దీన్ని కొంచెం ఇట్లా వేసి ఇట్లా వేసుకొని వేసుకోవాలి. ఐడియా బాగుందా? ఐడియా నచ్చితే కామెంట్ పెట్టండి. ఇట్లా వేసుకోవాలి, చెయ్యగలది మనకు సేఫ్టీ. నూనె అయితే కొంచెం పోసిన బాండీలు, ఎందుకంటే కాసిన నూనె మనం మళ్ళీ మళ్ళీ వాడొద్దంట, వాడితే అది హెల్త్కి మంచిది కాదని నూనె అయిపోయిన కొద్దిగా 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 పోసుకొని పోసుకొని దేవుతున్నా నేనైతే. ఎందుకంటే పైసలు పెట్టి కొనుక్కొచ్చిన నూనె ఎక్కువ పోసుకొని దేవినాక మిగిలిన నూనె ఉంటే పడేయొద్దు కదా. ఇక తినొద్దంటే మన హెల్త్ బాగుండాలంటే అది తినొద్దంట. అందుకే జర్ర జర్రంత పోసుకొని దేవుతున్నా. మురుకులు చేసిన, బజ్జీలు చేసిన కదా, ఇంకా మిరపకాయ బజ్జీలు పూరీలు చేయాలి. అవి అయితే తినేటప్పుడు చేస్తా, వేడివేడిగా ఉంటే బాగుంటాయి కదా. మటన్లకు చికెన్లకు అవి వేడివేడిగానే ఉండాలి, అందుకనే అవి రేపు తినేటప్పుడు. మా ఇంట్లో అయితే సంక్రాంతి స్టార్ట్ అయ్యి మూడు రోజులు నాలుగు రోజులు అవుతుంది. మా పిల్లలు వచ్చినప్పటి సంది సంక్రాంతి పండుగ స్టార్ట్ అయ్యింది. బజ్జీలు చేసిన మీ మీ అందరి ఇళ్ళలో బజ్జీలు చేసుకున్నారా, ఇంకా చేయలేరా? కామెంట్ పెట్టండి. మేమైతే శనగపిండి లేకుండా ఇట్లా చేస్తాం కదా, మీరైతే మీ సైడు మీరు వేరే దిక్కు ఉంటే ఇట్లాగా మీ మీ సైడ్ ఎట్లా చేస్తారు? ఇట్లా నూకల పిండితోటే చేస్తారా, బియ్యంతో శనగపప్పుతోటి చేస్తారా? కామెంట్ పెట్టండి ప్లీజ్. ఎందుకంటే అట్లా టేస్ట్ ఉంటాయా, ఇట్లా టేస్ట్ ఉంటాయా? మాకైతే ఇట్లా టేస్ట్ ఉంటాయి. నేను ఇట్లా టేస్ట్ ఉంటాయి కాబట్టి నేను చెప్తున్నా. మీ సైడ్ ఎట్లా చేస్తారో కామెంట్ పెట్టండి.
చేయగలకుండా అయితే ప్రతి ఒక్కరు ఇట్లనే ట్రై చేసుకోవాలి. దీని మీద అనే కాదు, దీని మీద అయితేనే బాగుంటుంది. ఎందుకంటే ఇట్లా తీసి ఇట్లా వేస్తాం కాబట్టి చేయి సెగ తాకదు. కట్టెల పొయ్యి మీద చేస్తాం కదా, కట్టెల పొయ్యి మీద చేసినప్పుడు ఈ కట్టెలు మంట చుట్టుముట్టు వచ్చి చెయ్యికి సెగ తాకుతుంది. మనకి ఇదంతా నూనె నూనె ఈ లోపల నూనె సెగ తాకుతుంది, కట్టెల సెగ తాకుతుంది. కాబట్టి ఇట్లా జల్లిగంట మీద వేసుకొని వేసుకోవాలి. ఇవి చూడండి ఎంత బాగున్నాయో చూడండి ఒకసారి. సూపర్ వస్తున్నాయి కదా, పొంగుతున్నాయి బుర్రలాగా. మురుకులు అయితే బుర్ర బుర్రగా మంచిగా సూపర్ టేస్ట్ కూడా మస్తు టేస్ట్ ఉంది. ఇది ఎంత బుర్రలే వస్తున్నది, టేస్ట్ అయితే సూపర్ టేస్ట్ ఉంది. మీ ఇంట్లో కూడా నూకల పిండితో ఒక్కసారి ట్రై చేసుకొని చూడండి. శనగపిండి అస్సలు వాడకండి, మనకైతే మంచిది. ఇప్పుడైతే అప్పుడు వెనకటిగా తింటారు శనగపప్పు మస్తు, కానీ ఇప్పుడైతే ఎవ్వరికి పడతలేదు శనగపప్పు. ఎందుకంటే మా తన గిండ్రి ఉంది కదా, గిండ్రికి కూడా ఎవ్వరు శనగపప్పు తెస్తలేరు, అందరు బియ్యమే తెస్తారు. అట్లని నాకు కూడా తెలుసు. మేమైతే శనగపప్పు వాడక మస్తు రోజులు అవుతుంది. అందరికీ మరొక్కసారి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. బాయ్.